ఈ రోజు మన ఎన్కౌంటర్ న్యూస్ నేను మీ కె విజయభాస్కర్ ఈ రోజు పురుకుంటలో ఎంఐఎం కాలనీలో డిపార్ట్మెంట్ మాట విని ఎంఆర్ఓ గారి మాట విని విఆర్ గారి మాట విని మేము కట్టబడి ఇన్ని రోజులు మూడు మూడు నెలల నుంచి మేము వెయిట్ చేస్తా ఉంటే అర్ధరాత్రికి ఓట్టినప్పుడు వచ్చి జేసీబీలు పెట్టి పెట్టి మా అంతా కూల్చడం జరిగింది మా మైనార్టీస్కి ఎవ్వరు పట్టించుకునే నాదులు లేదు గాని సునీతమ్మ ఇంటికి మూడు సార్లు పోతే ఆమె పలకరించిన పాపాన పోలేదు ఈరోజు మాకు జరగాల్సిన న్యాయము బాగా జరిగింది మేము ఆత్మహత్యలు చేసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాము మేమే కాదు ఆడ ఉండే వాళ్ళు కాని ఇంకా రేపటి నుంచి దీని పరిణామాలు ఎదుర్కొంటారు సైట్లలో ఎవరెవరు ఉన్నారు మా వాళ్ళు ప్రతి వాళ్ళు రావాలని డిమాండ్ చెప్తారు చేస్తాను అందరికి తిట్టి చెప్తాను నన్ను మంచి మాటల్లో కాదు రేపు పది గంటలకి పోర్టు రోడ్ లో స్టేషన్ దగ్గర అందరు ఉండాల లేకపోతే పద్ధతిగా ఉండదు నేను ఒక్కరిని కొట్లాడడానికి నా ఒక్క ప్రాణార్ మీ అందరి కోసం అర్పించడానికి నేను రెడీనే మీ స్థలాల కోసం మీరు రాండి రేపు కొన్నా కానీ మేము సిద్ధంగా ఉన్నాం